హలో ప్రసాద్ గారు నమస్కారం అండి.
హలో. నమస్తే.
సార్ మీ హైందవశక్తి గ్రూప్ లో జాయిన్ అయ్యాను సార్ ఇప్పుడు ఒక Six months back.
Very good. Okay.
చాలా విషయాలు తెలిసినాయి, చాలా తెలుసుకున్నాను కూడా.
ఓకే.
మీరు చేసిన పని ఎంతో మంచి పని చేశారు.
Thank you.
ఆ, నాలో చాలా అవేర్నెస్ వచ్చింది మీ వల్ల, మీ గ్రూప్ వల్ల.
Okay.
యాక్చువల్గా చూసి నే- ఎంత మూర్ఖంగా ఉన్నానో, ఆ, నాకు అప్పుడు ఎంత మూర్ఖంగా ప్రవర్తించానో ఇప్పుడు దా- తెలుస్తుంది.
Okay.
చర్చికి వెళ్ళేవాడిని, ఏది ఆ, క్రిస్మస్కి జనవరికి చర్చికి వెళ్ళేవాడిని.
ఓ
ఆ, ఎక్కడైనా మసీదులు ఉంటే వాటికి కూడా వెళ్ళి వచ్చేవాడిని. ఛీ, ఎంత దరిద్రంగా ఉన్నానంటే నేను పూజిస్తా కానీ వాటిని కూడా నేను పెద్ద ప- పట్టించుకునేవాడిని కాదు యాక్చువల్గా. అలా వెళ్తూ ఉండేవాడిని.
అదే అదే అదే.
మీ గ్రూప్ లో జాయిన్ అయ్యాక నేను సాయిబాబాను కొలుస్తాం మేము.
ఓ
అటువంటిది నేను పూర్తిగా మానేశాను.
సూపర్.
నే- అది కూడా నే- నేను నిజంగా చెప్తున్నానండి, ఎన్ని ఫూలిష్ పనులు చేశాను అన్నది నాకు అర్థమైంది ఇప్పుడు మీ గ్రూప్ లో జాయిన్ అయ్యాను.
అదే అదే.
ఇది ఒక చాలా మంచి పని జరిగింది నాకు. నేను మీ గ్రూప్ లో జాయిన్, మా మా ఫ్రెండ్ జాయిన్ చేశాడు మిమ్మల్ని మీ గ్రూప్ లో.
ఆ, ఆ, ఆ,
నేను చాలా హ్యాపీ. నాది ఒక చిన్న రిక్వెస్ట్, మీరు శ్రమ అనుకోకుండా ఒక ఐదు నిమిషాలు వినండి.
తప్పకుండా.
ఏంటంటే పుష్కరాలకి ఒకళ్ళు టూర్ ఆపరేటర్ బుక్ చేశాడు.
ఆ,
మనం పుష్కరాలకి వెళ్ళామంటే హిందువులం, హిందూ గుళ్ళకి అడిగిడికి వెళ్ళామంటే పుణ్యం వస్తది.
అవును.
వాడు తీసుకెళ్లి మధ్యలో అజ్మీర్ దర్గా పెట్టాడు.
అవును.
వాడికి చెబితే అర్థం కాదు. నేను చెప్పాను, ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాను, ఏమంటే హిందువుల దానికి వెళ్తే అజ్మీర్ దర్గా ఎందుకు పెట్టారని అంటే నన్ను ఎవడో క్వశ్చన్ చేయలేదు ఇంతవరకు అన్నాడు.
ఆ,
అరే ఇంతవరకు నేను వెదవలాగా ప్రవర్తించాను రా, నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
ఎవడో ఒకడు క్వశ్చన్ చేయాలి కదా ఏదో ఒక టైంలో. నేను ఇప్పుడు చేశాను, ఇప్పుడు నేను చేయలేదు అనుకో ఇంకోటి ఎవడో చేయడు కదా.
ఉమ్, ఉమ్, అవును.
ఎన్నాళ్ళు చేయను, ఇప్పుడు చేశాను, నాకు ఎవిడెన్స్ వచ్చింది.
అవును.
ఏమైనా ఇప్పుడు సాయిబాబా అన్నాడు, హిందువు ముస్లిం నాకు తెలియదు, కరెక్ట్గా తెలియదు.
అవును. అవును.
నా దేవుళ్ళు చాలా మంది ఉన్నారు హిందువులను కన్ఫర్మ్ చేసిన దేవుళ్ళు వెంకటేశ్వర స్వామి, శివుడు, బ్రహ్మ వీళ్ళందరూ ఉన్నారు కదా, కన్ఫర్మ్ దేవుళ్ళుగా వీళ్ళందరూ.
అవును. అవును.
ఆ వీళ్ళని పూజించుకోరాదు, ఏ ఉన్న ముక్కోటి దేవతలను పూజించకుండా ఎవడో తెలియని వాడి గురించి పూ- పూజించడం దేనికి డౌట్ గా.
అవును. అవును.
సరే అది చెప్పాను, అయినా వాడు ఏమీ వింటలేదు. మీకు మీకు వాట్సాప్ పెట్టాను వాడి నెంబరు, నేను ఇవాళ చేశాను,
అది పాంప్లెట్ ఉందా అతనిది?
పాంప్లెట్ పంపించానండి మీకు డైరెక్ట్ గా.
ఆ, నేను మాట్లాడతాను.
ఏమన్నా దర్గాలంటే ఏంటంటే శ్మశానాలు, శవాల దగ్గరికి వెళ్తామా ఏంటంటే మనం వెళ్ళకూడదు కదా.
అవును.
అంటే నేను అన్ని పెడతాను, బాంబేలో అక్కడికి వెళ్తాను, ఇక్కడ అజర్ దగ్గర. అసలు మన వాళ్ళకి ఎప్పుడు బుద్ధి వస్తుందండి? తెలియదు అన్నప్పుడు తెలియలేదు, ఓకే రైట్. తెలియనప్పుడు ఏం లేదు.
అవును. అవును.
తె- చెబుతున్నా తెలుసుకున్నప్పుడైనా ఇంకా మారకపోతే ఎట్లండి? వీళ్ళు అసలు ఎప్పటికి మారరా?
అవును. అవును. మారుతారు.
అసలు వీళ్ళు ఎప్పటికి మారుతారండి?
మార్
మారరండి. అంత అయిపోయాక కాళ్ళు పట్టుకుంటారండి యాదవులు.
లేదు లేదు. ఇప్పుడు మీరు ఎట్లయితే నేను ఈ మెసేజ్లు చూసి మారానన్నారు, వాళ్ళకి కూడా ఆ టైం వస్తుంది, మారతారు, ఖచ్చితంగా మారతారు.
ఉమ్. ఏ నాకైతే నమ్మకం కల కలగట్లేదు సార్. వెదవలండి, వెదవలు మన మూర్ఖులు మూసిన మూర్ఖులండి.
లేదు లేదు, పుట్టు పుట్టుకతో ఎవరు కూడా సెక్యులర్ కాదు, హిందుత్వవాది కాదు. తను చూసిన పరిస్థితులను బట్టి తను మారుతాడు. నేను కూడా పుట్టుకతో సెక్యులర్ని, హిందుత్వవాదినేం కాదు. నాకు నలభై మూడు ఇప్పుడు. నేను ముప్పై ఆరేళ్ల వయసు ఉన్నప్పుడు వరకు కూడా సెక్యులర్ గానే ఉన్నా.
అమ్మా
మీకులాగే చర్చికి వెళ్ళాను, మసీదుకి వెళ్ళాను.
దరిద్రం దరిద్రం కాకపోతే.
ఉమ్, అంటే అప్పటికి తెలియదు మనకి.
అవునండి.
తెలియక వెళ్ళాం, తెలిసింది, మారాం. అలాగే మిగతా వాళ్ళు కూడా మారుతారు. కాకపోతే వాళ్ళకంటూ టైం రావాలి, వస్తుంది, ఖచ్చితంగా మారుతారు.
మీరు శ్రమ అనుకోకుండా ఆ పాంప్లెట్ పెట్టాను, వాడి ఇవాళ మాట్లాడద్దు, పండగ నాడు ఇవన్నీ అనవసరం అండి. ఈ పండగ నాడు మనకెందుకు, మన మన పూజలు మనం చేసుకో, మనం హ్యాపీ.
మనగా పండగ గిండగ ఇవన్నీ ఏం లేదు, ఎప్పుడైనా ఒకటే. మనకి ప్రతిరోజు పండగే.
ఎందుకులేండి ఇవాళ నేను మాట్లాడా కదా, అలా కాదు సార్, నేను ఇవాళ మాట్లాడాను కదా, రేపు మీరు అతనితో ఒకసారి మాట్లాడి అతన్ని ఏదైనా కన్విన్స్ చేయగలుగుతారో చూడండి. ఇప్పుడు పుణ్యం కోసం వెళ్తే చివరికి వెళ్ళి
కన్విన్స్ కాదండి, వాడు ఒక యాత్ర చేస్తున్నాడు అంటే దాని మీద లాభం ఆశిస్తున్నాడు.
అవునవును
వాడు అరే నాయన నువ్వు ఈ విధంగా పెట్టడం వల్ల హిందువులు వచ్చే అవకాశం తగ్గుతుంది, నీ బిజినెస్ లాస్ అవుతుంది అని చెప్తే అప్పుడు మారుతాడు వాడు. వాడు డబ్బు కోసం చేస్తున్నాడు కాబట్టి నీకు నష్టం కలుగుతుందని చెప్పాలా?
అది ఏమండి ఏమండి ఒక ఒక విషయం అండి, డబ్బు కోసం నువ్వు ఏదైనా చేస్తావా?
ఉమ్. వాడు చేస్తున్నాడు కదా.
వ్యాపారం అదే డబ్బు కేవలం మనం ఎట్లా డబ్బులు సంపాదించి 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 ఇప్పుడు ముస్లిమ్స్ హిందూ అమ్మాయిల్ని లవ్ చేసి జిహాద్ చేసి
ఉమ్. ఇప్పుడు శబరిమల యాత్ర పెట్టే బస్సుల వాళ్ళు కేరళలో పెద్ద చర్చ్ ఉంది, ఆ చర్చి కూడా తీసుకెళ్తారు. వాడికి ఏంటంటే ఏదో అక్కడ పెద్ద చర్చిలు బాగా చూడాల్సిన ప్రదేశాలు అన్న దృష్టిలో వాడు ఉంటాడు. అది కాదు నాయన, మనం అలా చేయకూడదని చెప్పి వాడికి నచ్చజెప్పే ప్రయత్నం చేయాలి. వింటే సరే, లేకపోతే వార్నింగ్ ఇవ్వాలి. ఇస్తాం. ఒకళ్ళకి పది మంది చెప్తే ఆటోమేటిక్గా వాడే మారుతాడు. అది
అదేనండి. సరే సార్, మీరు ఇవాళ చేయకండి సార్, రేపు చేయండి. వాడికి చేసి ఏదైనా కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి.
తప్పకుండా
ఏదో ఇప్పుడు మనకి తెలియనప్పుడు ఏంటంటే వెళ్తాము ఆ దర్గాకి ఈ దర్గాకి తొక్క తొడకరాని ఇంటికి తిరిగాం.
తప్పకుండా
మరి బుద్ధి రావాలి. మన హిందువులను పాడు చేసి వాళ్ళకి దర్గాలు హసరతులు కట్టి ఈ కట్టి వాళ్ళకి మనం ఇది చేసేది ఏంటి సార్?
తప్పకుండా. మీ- మీరు ఎక్కడ ఉంటారు?
నేను హైదరాబాద్లో ఉంటానండి.
ఓకే ఓకే, మీ పేరు?
నా పేరు నరేంద్ర అండి.
ఓకే ఓకే, నేను ఫీడ్ చేసుకుంటాను. నేను వాడికి ఫోన్ చేస్తాను. ఓకే, రేపు చేస్తాను.
నేను పాంప్లెట్ పంపించాను సార్, మీరు రేపు చేయండి సార్, కన్విన్స్ చేయండి.
ఉం?
తెలియని వాళ్ళకి తెలియని వాళ్ళకి మళ్ళీ అంటే ఎప్పుడు మేము మారాము.
తప్పకుండా.
ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది నాకు, ఏం చేస్తాను చెప్పండి.
ఆ, తప్పకుండా తప్పకుండా.
అది సరే సార్, చాలా thanks అండి వన్స్ అగైన్.
ఓకే, రైట్.
మీకు మేము మీకు యాక్చువల్గా ఇప్పటివరకు నేనైతే ఫండ్స్ పంపించలేదు, చూస్తాను సార్, ఒక మంచి అమౌంట్ నేను పంపిస్తాను టైం తీసుకొని.
తప్పకుండా తప్పకుండా.
హిందూ కార్యక్రమాలు చేస్తాను, చాలా సంతోషం సార్.
తప్ప-
ఇక్కడ ఏదైనా హైదరాబాద్ వస్తే కన్నా నాకు కాల్ చేయండి, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తాను. చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. అయితే ముందు పూసుకునేవాడు పూనుకునేవాడు ఉండాలి సార్, ఒకడైనా ఒక అడిగి వేయాలి కదా ఎవడైనా, అడిగేది మీరే సార్, మాకు చాలా సంతోషం.
Okay okay.
Okay sir, thank you.